Praise the lord. ఈరోజు వాక్యము నవంబర్ నెల పదహైదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. రెండవ తిమోతికి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవములో పాలివాడవై ఉండుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారం నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారి జీవితం నుండి మనము ఏదైనా నేర్చుకుని స్ఫూర్తిని పొందుకుని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము మీతో ఒకే ప్రశ్న అడుగుతున్నాను. వీరందరూ వీరి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మన తలాంతులతో క్రీస్తు రాజ్య వ్యాప్తికి ఏమైనా చేస్తున్నామా? ఈరోజు మన యొక్క చర్చకు ఓస్వాల్డ్ ఛాంబర్స్ గారి గురించి తీసుకున్నాను. ఈయన జూలై నెల ఇరవై నాలుగవ తారీఖు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో జన్మించారు. పదహైదో నవంబరు పంతొమ్మిది వందల పదిహేడులో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఇరవయ్యవ శతాబ్దపు ప్రారంభంలో స్కాటిష్ బాప్టిస్ట్ ఎవాంజలిస్ట్ మరియు హోలీనెస్ మూవ్మెంట్తో జతకట్టిన శిక్షకుడు. అతను my utmost for his highest అనే అనుదిన ధ్యానాలకు ప్రసిద్ధి చెందాడు. పదహారు సంవత్సరాల వయసులో ఓస్వాల్డ్ ఛాంబర్స్ బాప్తిస్మం తీసుకున్నాడు మరియు రైలైన్ బాప్టిస్ట్ చాపెల్ సభ్యుడు అయ్యాడు. యుక్త వయసు నుండి కూడా ఛాంబర్స్ తన లోతైన ఆధ్యాత్మికతకు ప్రసిద్ధి చెందాడు మరియు అతని స్థానిక లాడ్జింగ్ హౌస్లలోని పేద నివాసితులకు సువార్త ప్రచారంలో పాల్గొన్నాడు. ఛాంబర్స్ సంగీతం మరియు కళ రెండింటిలోనూ ప్రతిభను ప్రదర్శించాడు. My utmost for his highest సాహిత్యం యొక్క క్లాసిక్. మిమ్మల్ని పూర్తిగా దేవునికి అప్పగించమని సవాలు చేసే ఓస్వాల్డ్ ఛాంబర్స్ యొక్క జ్ఞానాన్ని కనుగొనండి. ఒక కొటేషన్ ఇక్కడ ఆయన చెప్పింది వ్రాశాను. మనం కష్టాలపై కాకుండా భగవంతునిపై దృష్టి పెట్టి ప్రార్థించాలి. ఈ వారాంతం మీకు అందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మను దీవించునుగాక.